అందరికీ కూడా శుభాశీస్సులండి. అలాగే శ్రీ శాలివాహన శకం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం మొదలుకొని నూతన సంవత్సరం ఉగాది. ఈ యొక్క నూతన ఉగాది కాను మనం చెప్పుకుంటున్నటువంటి 12 రాశులలో కాను కుంభ రాశి వారికి, అలాగే కుంభ రాశి వారికి సంబంధించినటువంటి విషయాలలో ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కావచ్చు, అలాగే వ్యయ విషయాలలో కావచ్చు, రాజ్యపూజ్యము అవమాన విషయాలలో కావచ్చు. అలాగే ఆర్థిక పరంగా కుంభ రాశి వారికి ఆదాయం 8, వ్యయము 14. ఇక్కడ అధికంగా ఖర్చు ఉంది కుంభ రాశి వారికి. 6 అప్పు తేలే అవకాశం ఉంది. అలాగే రాజ్యపూజ్యము 7, అవమానం 5. ఇక్కడ గౌరవార్థం 2 అధికంగా ఉండడం వల్ల వీరు ఏ ప్రయత్నం చేసినా కూడా 10 మంది ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఇంటా బయట అందరినీ ఒప్పించి ప్రతి పనిని కూడా ప్రారంభం చేసే అవకాశం ఉంది. అలాగే వీరి మాట 10 మందిని ఆకట్టుకుంటుంది, 10 మందిని ఆకర్షిస్తుంది, 10 మంది దగ్గర దీవెనలు పొందుతారు, మన్ననలు పొందుతారు. అలాగే అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందుతూ ఉంటారు. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. చాలా జాగ్రత్త అంటే ఈ రాశి వారికి ఏదైనా సరే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఈ రాశి వారికి కడుపుకు సంబంధించినటువంటి ఆపరేషన్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇవే కాకుండా తలకు సంబంధించినటువంటి, కంటికి సంబంధించినటువంటి విషయాలలో కూడా కాస్త జాగ్రత్త వహించాలి. నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి. అలాగే అధిక రక్తపోటుతో బాధపడే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. గర్భవతులైనటువంటి వాళ్ళు వీలైనంత వరకు ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. లేదంటే 3 మాసాలు, 2 మాసాలు, 4 మాసాలు, 5 మాసాలలో గర్భస్రావం జరిగే అవకాశము ఉంది. సంతాన విషయంలో కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇవి కాకుండా వివాహ జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య తగవులు, గొడవలు, అలాగే ఎడబాట్లు, విడిపోయే సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అలాగే పరిష్కారం చేసుకుంటే అది కాస్త నష్టపోకుండా చిన్న సమస్యతోనే వైదొలిగిపోతుంది. ఏమిటి ఆ పరిష్కారము అంటే ఈ రాశివారు వీలైనంత వరకు శనేశ్వరునికి ఈ యొక్క నూతన సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచే శనికి నువ్వులు, నల్ల నువ్వులు, అలాగే పాలు నువ్వులు రెండూ కలిపి అభిషేకం చెయ్యండి. శనికి అభిషేకం చేయడం వల్ల వీరికి పట్టి పీడిస్తున్నటువంటి గ్రహపీడలన్నీ కూడా వైదొలిగిపోతాయి. నరదృష్టి సంపూర్ణంగా తొలగిపోతుంది. అలాగే చక్కగా ప్రతి విషయాలలో కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా మేజర్ నష్టాలు లేకుండా చిన్న చిన్న స్వల్పమైనటువంటి సమస్యలతో బయటపడతారు. సమయానుకూలంగా సంతాన భాగ్యము కలుగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం పెద్ద నష్టాలు జరగకుండా స్వల్పమైన సమస్యతో బయటపడతారు. ఇలా ఒక 9 వారాలు శనికి పాలు, నువ్వులు కలిపి అభిషేకం ఎప్పుడైతే చేస్తారో, ఆ చేసినటువంటి పూజా ఫలం వల్ల చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం వల్ల వీరికి ఎన్నో ఏళ్ల నుంచి పట్టి పీడిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అలాగే 10 మంది దగ్గర గౌరవ మర్యాదలు పొందుతారు. సన్మానాలు, సత్కారాలు పొందుతారు. అలాగే అధిక గౌరవార్థం లభించడం వల్ల వీరు సంతోషంగా జీవనం సాగిస్తారు. అయితే నూతన వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు అడిగి తెలుసుకొని ప్రారంభం చేయండి. ఎందుకంటే వీరికి కూడా ఏదైనా వాహనాలు ట్రావెల్స్ లాగా అంటే బిజినెస్‌లో వాహన వ్యాపారాలు ప్రారంభం చేసేది చూసుకొని చెయ్యాలి. వీరికి అధికంగా నష్టం కలిగే అవకాశం ఉంది. వాటి ద్వారా ప్రమాదాలు, ప్రాణ నష్టాలు, వాటితో పాటు అధిక ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. ఇక్కడ మనకు ప్రమాదం జరిగిందా అనే దానికన్నా డబ్బు పోయినా సంపాదించుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రాణ నష్టం, ప్రాణాలే కోల్పోతే దాన్ని మనం తిరిగి తీసుకోలేం కదా! అందుకనేసి ఈ యొక్క వాహనం కొనేటప్పుడు కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా తెలుసుకొని వ్యాపారం చేయొచ్చా? చేయకూడదా? నన్నడిగితే వీలైనంత వరకు ట్రావెల్స్ బిజినెస్ చేయకపోవడమే చాలా ఉత్తమం ఈ సంవత్సరంలో. అంటే తర్వాత చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ సంవత్సరం చేయకపోవడం చాలా మంచిది. అంతేకాకుండా వాళ్ళ సొంతంగా ఇండివిడ్యువల్‌గా కొనుక్కునేటప్పుడు కూడా వాహనాల్ని అడిగి తెలుసుకొని సమయానుకూలంగా అంటే చక్కగా ఏ రోజు, ఏ సమయంలో మనం తీసుకుంటే మనకు కలిసి వస్తుంది. నష్టం అనేది లేకుండా చక్కగా కలిసి వస్తుందో అలా తెలుసుకొని చేయడం మీ యొక్క జీవితాన్ని మీరు కాపాడుకున్నట్టుగా ఉంటుంది. అధికమైనటువంటి ప్రమాదాలు, ప్రాణ నష్టాలు, ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు, ఆపరేషన్‌లు జరిగేటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి కాబట్టి వీటి అన్నిటికి సంబంధించి ఆ యొక్క శనికి శనివారం శనివారం, అది కూడా శనివారం రాహుకాలంలో ఉదయం 9 నుంచి 10:30 మధ్యలో పాలు అలాగే నువ్వులు రెండు కలిపి అభిషేకం చేయిస్తే వీరికి విశేషమైనటువంటి ఒక మాటలో చెప్పాలంటే యోగం ఏర్పడుతుంది. యోగము భోగము కలుగుతుంది. చక్కగా అన్నింటా విజయ ప్రాప్తి కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.